Balakrishna నటించిన అఖండ 2 చిత్రం కోసం అభిమానులంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్న తరుణంలో ఆ సినిమా వాయిదా పడింది. అఖండ 2 చిత్రాన్ని నిర్మించిన 14 రీల్స్ ప్లస్ సంస్థ తమకు 28 కోట్ల రూపాయల బాకీ ఉందని, ఆ డబ్బులు ఇవ్వకుండా సినిమా విడుదల చేయొద్దంటూ ఆదేశాలను ఇవ్వాలంటూ బాలీవుడ్ నిర్మాణ సంస్థ ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్ పై మద్రాసు హైకోర్టు గురువారం విచారణ చేపట్టింది. ఇరువైపులా వాదనలు విన్న ధర్మాసనం సమస్య పరిష్కారమయ్యే వరకు సినిమాను రిలీజ్ చేయొద్దంటూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో సినిమా వాయిదా పడాల్సి వచ్చింది. ఈరోస్ ఇంటర్నేషనల్ 14 రీల్స్ సంస్థ మధ్య గొడవ ఇప్పటిది కాదు. అఖండ 2 సినిమాతో ఈరోస్ కు ఎలాంటి సంబంధం లేదు. కానీ గతంలో 14 రీల్స్ సంస్థ అధినేత రామ్ అచంట, గోపి అచంటలతో కలిసి అనిల్ సుంకర నిర్మించిన వన్ నేనొక్కడినే చిత్రం బాక్సాఫీస్ వద్ద ఘోరంగా విఫలమైంది. ఈ చిత్రానికి ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థ డిస్ట్రిబ్యూటర్ గా వ్యవహరించడంతో పాటు ఫైనాన్స్ కూడా చేసింది. బాక్సాఫీస్ వద్ద ఆ సినిమా విఫలమవడంతో భారీ మొత్తంలో రికవరీ జరగలేదు. ఆ నష్టాలను పూడ్చేందుకు మహేష్ బాబు మరో చిత్రం ఆగడు కూడా అదే సంస్థకు ఇచ్చారు. అయితే ఆ చిత్రం కూడా బాక్సాఫీస్ వద్ద బోల్తా పడింది. దీంతో 14 రీల్స్ ఈరోస్ మధ్య రెవెన్యూ షేరింగ్, సెటిల్మెంట్ విషయంలో గొడవలు వచ్చాయి. 14 రీల్స్ సంస్థ తమకు 28 కోట్ల వరకు బాకీ ఉందంటూ ఈ రోజు కోర్టు మెట్లెక్కింది. 14 రీల్స్ ఈ రోజు మధ్య కోర్టు కేసు కొన్నాళ్లుగా నానుతోంది. కొన్నేళ్ల క్రితం ఈ రోజు ట్రిబ్యునల్ కు వెళ్లగా 2019లో వాళ్లకు అనుకూలంగా తీర్పు వచ్చింది. దీనిని సవాల్ చేస్తూ 14 రీల్స్ సంస్థ మద్రాసు హైకోర్టులో పిటిషన్ వేసింది. 2021లో సుప్రీం కోర్టుకు కూడా వెళ్లింది. ఇలా కోర్టులో పిటిషన్స్ వేస్తూ ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. పైగా 14 రీల్స్ నిర్మాణ సంస్థ పేరును కాస్త 14 రీల్స్ ప్లస్ గా పేరు మార్చి అఖండ 2 సినిమాను నిర్మించారు. అయితే ఈ రెండు నిర్మాణ సంస్థలు ఒక్కటే అని ఈ రోజు ఆధారాలతో సహా కోర్టుకు అప్పచెప్పడంతో రిలీజ్ చేయొద్దంటూ గురువారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో పాటు మరికొంతమంది ఫైనాన్షియర్లు కూడా డబ్బులు ఇవ్వలేదని గొడవకు దిగినట్లు సమాచారం. అఖండ 2 చిత్రానికి ఐవీవై ఎంటర్టైన్మెంట్ తో పాటు మరో ముగ్గురు ఫైనాన్స్ చేశారు. వాళ్ళ అమౌంట్ కూడా సెటిల్ చేయకుండానే రిలీజ్ కు వచ్చేశారట. దీంతో వాళ్ళు కూడా విడుదలను అడ్డుకుంటున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఈ సమస్యలు అన్ని క్లియర్ అయితేనే అఖండ 2 రిలీజ్ డేట్ పై స్పష్టత వస్తుంది.